అందరికీ నమస్తే అండి. ముందుగా ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి శుభాకాంక్షలు. ఈ teachers day సందర్భంగా ఒక 2-3 మాటలు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక దేశం తాలూకా భవిష్యత్తు శక్తివంతంగా, సమర్థవంతంగా తయారవ్వాలంటే అది ఒక్క టీచర్స్ వల్ల మాత్రమే అవుతుందండి. ఒక దేశం తాలూకా శక్తి సామర్థ్యాలు, ఒక దేశం తాలూకా సమర్థత, ఒక దేశం తాలూకా భవిష్యత్తు అద్భుతంగా కొనసాగాలంటే, అద్భుతంగా ముందుకు సాగాలంటే అది ఒక ఉపాధ్యాయుడి చేతిలో మాత్రమే ఉంటుందండి. అది ఉపాధ్యాయుడి చేతిలో మాత్రమే ఉంటుంది. ఈ విషయం నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే టీచర్స్ మాత్రమే పిల్లల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టగలిగే ప్రొఫెషన్ అన్నమాట అది. కాబట్టి టీచర్లు అందరూ మీ మీ స్కూల్ యాజమాన్యాలు చెప్తున్నట్టుగా మార్కులు, ర్యాంకులు సాధింపజేయండి పిల్లలతోటి, పిల్లల చేత. వాటితో పాటుగా పిల్లల వ్యక్తిత్వ నిర్మాణాన్ని కూడా శక్తివంతంగా, సమర్థవంతంగా మన దేశానికి ఉపయోగపడేటట్టుగా నిర్మాణం జరగాలి. దానిలో మీరు కీలక పాత్ర పోషించాలి. ఎందుకంటే అది టీచర్లకు మాత్రమే సాధ్యపడుతుందండి. అంటే ఒక దేశ నిర్మాణం ఎప్పుడైనా మీరు అంటే ప్రపంచంలోని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఏ దేశమైనా సరే అభివృద్ధి చెందుతుంది అంటే ఆ దేశం తాలూకా, ఆ దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ అండి. ఆ విద్యా వ్యవస్థ ఎంత పక్కాగా, ఎంత ప్రణాళికాబద్ధంగా దేశానికి ఉపయోగపడేలాగా ఉంటే అలాంటి దేశాలు మాత్రమే అభివృద్ధి చెందుతున్నాయండి. కాబట్టి ఉపాధ్యాయులందరికీ నా చిన్న మనవి ఏంటంటే, మీరు మార్కులతో పాటుగా, ర్యాంకులతో పాటుగా పిల్లల వ్యక్తిత్వాలని కూడా సక్రమమైన మార్గంలో వెళ్ళేటట్టుగా నిర్మాణం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. Thank you very much.